నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. ఆంధ్రప్రదేశ్లో ఇంకా అరాచక రాజ్యం ఏలుతుందా? చాటుమాటుగా నికృష్ట రాజ్యమే చాటుమాటుగా వారికి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయా అనే సందేహం వస్తుందండి. ఏంటంటే బోరుగడ్డ అనిల్ కుమార్ అని చెప్పి బూతులు మాట్లాడటం, అశ్లీలంగా మాట్లాడటం, బెదిరించటం, రౌడీజం చేయటం, చాటుమాటుగా సెటిల్మెంట్లు చేసుకోవటం, ఇతనికి తేలిగ్గా బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన విషయం అధికార పార్టీ వారికి కానీ, అధికారంలో ఉన్న వారికి కానీ, ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వ పెద్దలకు కానీ తెలియదు. కొంతమంది అయితే అధికారులకు కూడా తెలియదు. ఎలా జరుగుతుందండి తేలిగ్గా? అసలు బెయిల్ అనేది రావాలంటే కౌంటర్ ఉండాలి గవర్నమెంట్ నుంచి ముందుగా, ఇవ్వాలా వద్దా అని. అలా కాకుండా తేలిగ్గా బెయిల్ వచ్చింది, హ్యాపీగా బయట తిరిగాడు, వీడియో రిలీజ్ చేశాడు, తల్లిని వంక పెట్టున్నాడు. ఓకే, అమ్మగారికి ఆపరేషన్ అయినా అనారోగ్యం గురైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ అధికారంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం నుంచి కౌంటర్ ఉంటుంది. ఆ ప్రకారం పరిశీలించిన తర్వాత వాదోపవాదాల తర్వాత బెయిల్ వస్తుంది. కానీ బెయిల్ వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదు. సరే, ఇదొకటైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని దారుణంగా గొడ్డలతో నరికి చంపారు, అందరికీ తెలుసు. ఒక్కొక్క సాక్షిని ఏదో రూపంలో చంపేస్తున్నారు సాక్ష్యాలు లేకుండా. ఎవరా నరహంతకుడు చంపించేవాడు అందరికీ తెలుసు. చివరకు వాచ్మెన్ రంగన్న కూడా చంపించారు. చూడండి ఇంత దారుణం. వాచ్మెన్ రంగన్నను కూడా చంపించారు. ఎలా? తను తినేటువంటి దోశలో ఫుడ్ పాయిజన్ పెట్టి విషం కలిపి చంపించారు. అంటే వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు, ఏమేమి జరిగింది అనే అంశాల మీద ఎలాంటి సాక్ష్యం లేకుండా చేయటం కోసం చంపించినటువంటి క్రూరుడు ఎవరైతే ఉన్నారో అతను ఇలా చంపిస్తున్నాడు, ఇలాంటి పనులు చేస్తున్నాడు. ఇది మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలుగుదేశం ఏం చేస్తుంది? కొంచెం మెతక వైఖరిలో పోవటం, మొదటి నుంచి వీరి వెంటపడి వీరిని అరెస్ట్ చేయటం, కేసులు పెట్టడం లాంటివి చేస్తే ప్రజల్లో రాంగ్ ట్రాక్ పోతున్నట్టుగా ఫీలింగ్ వస్తుందనే ఉద్దేశంతో చూసి చూడనట్టు పోతూ నెమ్మది నెమ్మదిగా శిక్షలు వేసుకుంటూ పోతున్నారు. ఇప్పుడే మొదలుపెట్టారు. అది పవన్ కళ్యాణ్ ఆ రోజు గట్టిగా మాట్లాడటం మూలంగా, పవన్ కళ్యాణం నాకు కానీ హోంమంత్రి ఇచ్చినట్టయితే అనే పవర్ఫుల్ మాట మాట్లాడాడు. ఎందుకు? సరైన యాక్షన్ తీసుకోవటం లేదు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోవటం లేదు. అందువల్ల పవన్ కళ్యాణ్ రెచ్చిపోవటం మూలంగా ఒక్కొక్కరు అరెస్ట్ మొదలయ్యాయి. సరే, ఒక పక్క అరెస్ట్ మొదలవుతున్నప్పటికి కూడా ఇంకా వేగవంతమేం కాదు, నెమ్మదిగానే చేసుకుంటూ పోతున్నారు. మరి ఈ నేపథ్యంలో క్రూరంగా హత్యకు గురైనటువంటి వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్ష్యం లేకుండా రంగన్నను కూడా హత్య చేశారు. ఇదేనా? కొంతమంది పోలీసు అధికారులు, మతం పేరుతో ఉన్నటువంటి పోలీస్ అధికారులు మతం ముసుగులో, మతం కాదు కులం పేరుతో అధికారంలోకి వచ్చి మతాన్ని దాచిపెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తానికి ఇదొక్కటే కాదు, మీరు ఏ శాఖలో తీసుకోండి, ఏ ప్రభుత్వ శాఖలో తీసుకున్నా సరే మతం ముసుగులో ఉన్నటువంటి వారు వైఎస్ జగన్కి అనుకూలంగా వ్యవహరిస్తూ పరోక్షంగా, ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా. అసలు ఆంధ్రప్రదేశ్లో సేవ చేయాలంటే ఏముందండి, డబ్బేడని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో చాలా సర్వం దోచుకున్నాడు, అప్పుల పాలు చేశాడు. ఏమి లేకుండా చేస్తే ఆ పేద గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్ళటానికి కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ సంబంధించిన వారు కానీ ఎన్ని ఇబ్బందులు పడుతూ ముందుకు తీసుకెళ్లాల్సి వస్తుందో అర్థం చేసుకోవచ్చు మనం. అంటే చేయడానికి ఏం లేదు. ఏ పథకాలు అమలు జరపాలంటే డబ్బు కావాలి, డబ్బంతా దోచుకున్నారు. కేంద్రం నుంచి కొద్ది మాత్రం సహకారం మాత్రమే ఉంటుంది తప్ప ఇంత భారీ స్థాయి, ఇంత దోపిడీ జరిగినంత సహకారం వాళ్ళు చేయటం కుదరదు కదా. అందువల్ల అటు అభివృద్ధి పనులు చేయలేక జగన్ పాలనలో జరిగిన దోపిడీ వల్ల, ఇటు శాంతి భద్రతలకు సంబంధించినటువంటి వారి నేరస్తులను శిక్షించే అవకాశం లేక, ఇటు సాక్ష్యాలు తారుమారు చేస్తూ, కాబట్టి చంద్రబాబు గవర్నమెంటు కొంచెం గట్టిగా నిఘా వేయటం కానీ, ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా ఏం జరగబోతుంది అని తెలుసుకోవటం కానీ, మరి నేరస్తుల్ని శిక్షించడం కానీ, బూతులు మాట్లాడే వాళ్ళని, కబ్జాలు చేసే వాళ్ళని, రౌడీయిజం చేసే వాళ్ళని శిక్షించడం కానీ, పాత ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో క్రూర నేరస్తులు, నరహంతకులు, వారి జోక్యం లేకుండా తగు చర్యలు తగిన రీతిలో తీసుకునే విధంగా ఉంటేనే అక్కడ ప్రజలు హర్షిస్తారు. లేని పక్షంలో అధికారం వచ్చినా కూడా ఇంకా పాత వాళ్లే డామినేట్ చేస్తున్నారనే పేరు వస్తుంది. అది అక్కడ పరిస్థితి. తెలంగాణలో విషయానికి వచ్చినట్టయితే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఎందుకు వచ్చారు? కేసీఆర్ నచ్చక, కేసీఆర్ పరిపాలన కానీ, కేటీఆర్ తీరు కానీ, కవిత తీరు కానీ నచ్చక అధికారంలోకి వచ్చారు. ఇంతకుముందు ఆ విషయాన్ని ప్రస్తావించుకున్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత నిధులు లేక, బాగా దోపిడీకి గురైగా నిధులు లేక రేవంత్ రెడ్డి ఆయన ఆర్థిక పరంగా ఇబ్బందుల వల్ల ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాడు అనేటువంటి ఒక చిన్న అభిప్రాయం ఉంది. అది విమర్శగా కూడా ఉంది. అంతే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ సక్సెస్ కాలేదనే టాక్ కూడా ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని కొత్త వార్షిక సంవత్సరం, ఇది కొత్త సంవత్సరం, బట్ కొత్త వార్షిక సంవత్సరం అంటే ఆర్థిక సంవత్సరం ఉంటుంది కదా, మార్చి నుంచి, మార్చి తర్వాత ఇకనైనా మెరుగుపరిచే రీతిలో పథకాలు రూపొందించి నిధులు సమకూర్చుకొని ఇటు ప్రజలను, ఇటు నిరుద్యోగులను, ఇటు ఉద్యోగులను, ఇటు పదవి విరమణ పొందిన వారిని అందరినీ సంతృప్తిపరిచే రీతిలో పథకాలు కానీ ప్రణాళిక కానీ రూపొందించుకొని నిధులు పెంచుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. లేకపోతే మాత్రం ఈ గవర్నమెంట్ మీద ఈ విధమైనటువంటి అభిప్రాయం వస్తుంది, ఏం చేయట్లేదని. ఆ గవర్నమెంట్ మీదనో సమర్థత లేదనే అభిప్రాయం వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ రెండు ప్రభుత్వాలు కూడా తమ వైఖరిని మార్చుకొని ముందుకు వెళ్తే ప్రజల యొక్క విశ్వాసం మరింతగా చూరుకునే అవకాశం ఉందని మనం.